రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 2024 పద్మ అవార్డులను ప్రకటించింది. వివిధ రంగాల్లో ప్రతిష్టాత్మక, అసాధారణ సేవలందించినందుకు గాను పద్మ విభూషణ్, పద్మభూషణ్ అవార్డులతో సత్కరిస్తోంది. ఈ ఏడాది వివిధ రంగాలకు చెందిన మొత్తం 132 మందికి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటించింది. కళ, సామాజిక సేవ, ప్రజా వ్యవహారాలు, శాస్త్ర సాంకేతికం, ఇంజనీరింగ్, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, ప్రజాసేవ రంగాల్లో విశిష్ట సేవలందించిన వారిని ఈ పౌర పురస్కారాలకు ఎంపిక చేసి గౌరవిస్తోంది. అసాధారణమైన విశిష్ట సేవలు చేసిన వారికి పద్మవిభూషణ్, ఉన్నత స్థాయి విశిష్ట సేవలందించిన వారికి పద్మభూషణ్, విశిష్ట సేవలందించిన వారికి పద్మశ్రీ అవార్డులు అందిస్తోంది. వచ్చే మార్చి, ఏప్రిల్ నెలలో రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డులను ప్రదానం చేయనున్నారు. మొత్తం ఐదుగురికి పద్మవిభూషణ్, 17 మందికి పద్మభూషణ్, 110 మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు ప్రతిష్టాత్మక భారతరత్న అవార్డు ప్రకటించగా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ప్రముఖ తెలుగు నటుడు చిరంజీవి, వైజయంతిమాలకు పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించింది. ఇక తెలంగాణలోని జనగామకు చెందిన యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్య, నారాయణపేట జిల్లా దామరగిద్దకు చెందిన బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్పలకు పద్మశ్రీ అవార్డు లభించింది. తెలంగాణకు చెందిన వేలు ఆనందాచారిని పద్మశ్రీ వరించింది.